హాయ్ అండి, నమస్తే. Siri Bommarillu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో పూసిన కొన్ని పువ్వులు మీకు చూపిస్తాను. వర్షాకాలం అంటేనే ఇలా గార్డెన్లో మంచి రంగురంగుల పువ్వులు అయితే ఉంటాయి. ఒకసారి మా గార్డెన్లో ఈరోజు పూసిన పువ్వులు మీకు చూపిస్తాను. ఎగ్జోరా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో మొక్క, చాలా హెల్దీగా కూడా ఉంది. పువ్వులు కూడా చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో. సో బంచెస్ బంచెస్ ఉంటాయి, ఎంత బాగున్నాయి చూడండి. నాకైతే ఈ మొక్క అంటే చాలా ఇష్టము. ఎప్పుడు ప్రూన్ చేస్తూ ఉంటాను, మొక్కను అస్సలు పెరగనివ్వను. ఎందుకంటే కింద ఉన్న ఈ రోజ్ ప్లాంట్స్కి వీటికి అన్నిటికీ నీడ వచ్చేస్తుందని దీన్ని అసలు పెరగనివ్వను. ఆల్రెడీ వాటర్ ఆపిల్ చెట్టు కిందనైతే ఎలాంటి మొక్కలు అయితే పెట్టడానికి వీలు లేకుండా ఉంది నీడతో. నాటు గులాబీ కానీ ఇవి సరిగా రావట్లేదు అనమాట. సో అందుకని ఈ మొక్క పెంచితే మాత్రం చాలా పెద్దగా అవుతుంది. దీన్ని పెరగనివ్వకుండా ఎప్పుడు ప్రూన్ చేస్తూ ఇంతే ఉంచుతున్నాను. నా పాత వీడియోస్లో కూడా ఇంతే ఉంటుంది. సో ఇప్పుడు కూడా ఇంతే ఉంది. కానీ పువ్వులు అయితే ఇలా చాలా పువ్వులు వస్తాయి. ఇంకా మనం ప్రూన్ చేసిన వెంటనే మొగ్గకు వచ్చేస్తుంది అనమాట మొక్క. ఆల్మండా ఇదైతే నా వీడియోస్లో మీకు షార్ట్స్లలో రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత క్రీపర్ రోజెస్ అవి కూడా పువ్వులు అయితే వస్తున్నాయి. తర్వాత గోవర్ధనము, బయట ఉన్న red ixora, biscuit colour ixora, పైన ఉన్న విరజాజులు. సో వర్షాకాలం మన గార్డెన్ అయితే చాలా అందంగా ఉంటుందండి. ఇలాంటి కలర్ఫుల్ ఫ్లవర్స్, గ్రీన్లో కలర్ఫుల్ ఫ్లవర్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. గుండు మల్లెపూలు చూడండి ఎన్ని ఉన్నాయో చెట్టుకి. ఇది మళ్ళీ మొగ్గకొచ్చిందండి. పువ్వులు అయితే చాలా పెద్ద సైజులో వస్తున్నాయి. మామూలుగా ఈ సీజన్లో వచ్చే పువ్వులు అయితే ఇంత పెద్ద సైజు రావు. సమ్మర్ స్టార్టింగ్లోనే చాలా పెద్ద సైజులో వస్తాయి. ఇదైతే పువ్వు చూడండి ఎంత పెద్దగా ఉందో. మొగ్గ సైజు కూడా చూడండి చాలా పెద్దగా ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా మొగ్గ వెరైటీ అన్నమాట. పింక్ కలరు, కొంచెం పెటల్ ఎలా అంటే పల్చగా ఉంటుంది, ముద్ద గులాబీ కాదు. ఇలాంటి అందమైన పూలను చూసినప్పుడు మంచి రీఫ్రెష్ అవుతాము మార్నింగే. సో నాకైతే అలా అనిపిస్తుంది అండి. ఇలా పూల మొక్కలను చూసినప్పుడు, అందమైన పూలను చూసినప్పుడు ఎంతో ప్లెజెంట్గా అనిపిస్తుంది, రీఫ్రెష్ అయిన ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. మీకు ఎలా అనిపిస్తుందో వీలైతే కామెంట్ చేయండి. ఇక్కడ చామంతుల కుండీలు చూడండి. నేను మొన్న సండే రోజు చెప్పాను కదా ఈవినింగ్ కుండీలు షిఫ్ట్ చేస్తాను అని చెప్పి స్టాండ్ పైన కుండీలు అయితే పెట్టాను. ఇంకా పైన ఉన్న కుండీలలో అయితే మొక్కలు కాస్త పెద్దగా ఉన్నాయి, అవి ఓల్డ్ ప్లాంట్స్ అన్నమాట. ఇంకా ఇక్కడ కింద కుండీలలో ఆ పైన ఉన్న మొక్కల పక్కన ఉన్న బేబీ ప్లాంట్స్ ఉంటాయి కదా, అవి అయితే తీసి పెట్టాను. సో అవి కాస్త పెరిగి మొక్క కుండీలో బుషీగా అయితే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. కుండీలు ఇవి పాతవే, ఇంకా అందులో చామంతి మొక్కలు ఉన్నాయి కదా అని చెప్పేసి అట్లనే పెట్టాను. ఇంకా మనకి ఆ మొక్క పెరిగి మొగ్గలు స్టార్ట్ అయిపోయాయి అంటే మాత్రం అసలు కుండీ కనిపించకుండా మొత్తం మొక్కనే కుండీ నిండా వచ్చేస్తుంది అనమాట. అందుకని పాత కుండీలే అయినా ఇలా పెట్టేశాను. కొన్నిటికి డిజైన్స్ ఉన్నాయి, కొన్నిటికైతే లేవు. ఇంకా ఇక్కడ కరివేపాకు చెట్టు చూడండి ఎంత హెల్దీగా వస్తుందో.
ఇక్కడ పైప్స్ డిజైన్ వేసుకొని పెట్టాను కదా, అందులో టేటల్ వైన్ అలా పెట్టాను. సో అందులో సీడ్ పడి వచ్చినట్టుందండి. ఎంత హెల్దీగా వస్తుంది చూడండి. తీసేయాలంటే మనసు ఒప్పట్లేదండి. చిన్న చిన్న మొక్కలు అయితే చాలా ఉన్నాయి, కరివేపాకు మొక్కలు. ఇంకా అవి ఎవరు అడిగితే వాళ్ళకైతే ఇచ్చేస్తున్నాను. గోవర్ధనం పూలు అయితే చెట్టు నిండా పూస్తూనే ఉన్నాయి. నిన్న తీసుకున్నాను, ఈరోజు వేరే తెలిసిన అక్కయ్య తీసుకెళ్లారనమాట పూజకి. బోగన్విల్ల చెట్టుకైతే చెట్టు నిండా పువ్వులు ఉన్నాయి. వర్షానికి ఇలా పడిపోయినట్టుగా ఉన్నాయండి పువ్వులు. అంటే మనకి blue, white, yellow, pink, red చాలా కలర్స్. అలాగే మంచిగా విచ్చుకొని హెల్దీ ప్లాంట్స్ చూసి హెల్తీకి అయితే రీఫ్రెష్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది. ఎంత చిరాగ్గా ఉన్నా ఇలాంటి పూల మొక్కలను చూస్తే మాత్రం చాలా హ్యాపీగా ప్లెజెంట్గా అనిపిస్తుంది. వర్ధనం అండి, చాలా మొగ్గలు ఉన్నాయి. చెట్టు చిన్నగానే ఉంటుంది, అస్సలు పెరగట్లేదు. మరి దీనికి అన్నిటికీ ఇచ్చినట్టుగానే ఫెర్టిలైజర్స్ ఇస్తున్నాను కానీ పెరగట్లేదు. తర్వాత ఎగ్జోరా రెడ్ ఇలా ఇప్పుడైతే చిన్న చిన్న బంచెసే వస్తున్నాయి. కొంచెం ప్రూన్ చేయాలి. ప్రూన్ చేస్తే మాత్రం మళ్ళీ చెట్టు నిండా బంచెస్ అయితే వస్తాయి. పారిజాత చెట్టు చూడండి ఎంత బాగా పెరిగిపోయిందో. ఇంకా మా గార్డెన్లో రోజ్ ప్లాంట్స్ అండి, ఎంత బాగున్నాయి చూడండి రోజెస్ కూడా. అక్క రోజెస్ మాకు పూయట్లేదు, ఏమిస్తున్నారు అని చెప్పేసి అడుగుతున్నారు. నేనైతే ఈ నేలలో ఉన్న మొక్కలకి ఒక కౌ మెన్యూరే ఇస్తున్నానండి, వేరే అయితే ఏమీ ఇవ్వట్లేదు. కుండీలో ఉన్న మొక్కలకైతే మాత్రం ఇంకా బనానా పీల్ కానీ, తర్వాత మస్టర్డ్ కేక్, లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను. కుండీలో ఉన్న వాటికి కూడా మంత్లీ వన్స్ సాలిడ్ అంటే కౌ మెన్యూర్ అయినా లీఫ్ కంపోస్ట్ అయినా ఇస్తూ ఉంటాను. సో దానివల్లనే పువ్వులైతే ఇలా మరీ ఎక్కువ రావట్లేదండి, ఇంక ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఎందుకంటే సమ్మర్ అంతా మొక్క కూడా డిహైడ్రేట్ అయ్యి ఉంటుంది కదా, ఇంక ఇప్పుడిప్పుడే మొగ్గలు స్టార్ట్ అయిపోతున్నాయి. క్రీపర్ రోజ్ అయితే మొగ్గలు చాలా వస్తున్నాయి, ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇంకా మొక్క పైన ఆకులు కూడా రాలిపోతున్నాయి అని చెప్పేసి అంటున్నారు. కాల్షియం డెఫిషియన్సీ తర్వాత నైట్రోజన్ డెఫిషియన్సీ ఉంటే మాత్రం ఆకులు పండుబారిపోవడము, తర్వాత ఆకులు రాలిపోవడము, పువ్వు సైజు కూడా చాలా చిన్నగా రావడం ఉంటుంది. సో అవన్నీ చూసుకోండి. మామూలుగా మస్టర్డ్ కేక్ లిక్విడ్ ఫెర్టిలైజర్లో కానీ బనానా పీల్లో పొటాషియం ఉంటుంది కాబట్టి పువ్వులు సైజ్ పెద్దగా వస్తాయి. పెటల్స్ కూడా వన్ సైడ్ విచ్చుకోకుండా ఇలా ఫుల్గా విచ్చుకుంటాయి అన్నమాట. సో అదొక్కటి చూసుకోండి. కుండీలో ఉన్న మొక్కలకు నార్మల్ మొక్కల కంటే కేర్ కూడా ఎక్కువే అవసరం అండి. ఇంకా మార్చి మార్చి ఇస్తూ ఉండాలి లిక్విడ్ ఫెర్టిలైజర్స్, సాలిడ్ ఫెర్టిలైజర్స్ అలా. ఓకే అండి, మా గార్డెన్లో ఇలా కలర్ఫుల్ ఫ్లవర్స్ మీకు ఒకసారి చూపెడదామని ఈ చిన్న వీడియో అయితే తీశాను. చాలా బాగున్నాయి కదా పువ్వులు. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.